Tollywood legendary hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టి నేడు అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా ఫుల్ ఎనర్జీతో వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. లేటెస్ట్గా సోషల్ ఫ్యాన్సీ సినిమాగా ఈ సినిమా రాబోతోంది. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే పాండ్యా సినిమాగా ఈ సినిమా రాబోతోంది. చిరంజీవి గారి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్ మూవీ అయిన విశ్వంబర కోసం యావత్ అభిమానులు వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో తన నూట యాభై ఏడు సినిమాని స్టార్ట్ చేయనున్న విషయం తెలిసిందే. ఇలా చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారడంతో చిరంజీవి గారి పేరు తెలుగు ఇండస్ట్రీలో మారుమోగుతోంది. మరోవైపు చిరంజీవి గారి గురించి ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా అలనాటి భామలు వచ్చారట. ప్రస్తుతం చిరంజీవి గారితో కొద్దిసేపు ముచ్చటించారట వారందరూ. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంబర సినిమా అయిపోయిన వెంటనే mega one fifty seven సినిమాతో బిజీ కానున్నారు. ఆ సినిమా అయిపోయిన వెంటనే mega one fifty eight Srikanth Odela దర్శకత్వంలో సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. నిర్మాతగా నాని వ్యవహరిస్తూ ఉన్నారు ఈ సినిమాకి.